క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించినటువంటి మనము లోకం నుంచి వేరు చేయబడిన వారమై ఉంటాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 39-40 వచనాల్లో మనం చదివినప్పుడు పేతురు అనేకమైనటువంటి మాటలు వారికి తెలియచేస్తూ, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. అందువలన రక్షించబడినటువంటి మనుషుడు మూర్ఖులైనటువంటి వారి నుంచి, ఆ తరము నుంచి, లోకం నుంచి వేరు చేయబడిన వాడై ఉంటాడు. లోకం నుంచి వేరు చేయబడిన వాడంటే లోక మర్యాదను అనుసరించడు, లోకమునందున్నటువంటి మాలిన్యమును తనకు అంటించుకొనడు, పిలువబడినటువంటి పిలుపుకు తగినట్టుగా బ్రతుకుతాడు. గొప్ప నిరీక్షణతో ఏటినైతే భవిష్యత్తులో పొందబోచున్నాడో వాటి మీద తన మనసు పెట్టుకొని బ్రతికేవాడై ఉంటాడు. అందువలన ఒక క్రైస్తవుడిగా మనుషుడు తాను వేటినైతే ఎదురు చూస్తున్నాడో, వేటి కొరకైతే తన మనసును స్థిరపరచుకుంటున్నాడో ఆ విషయాల్లో తను ముందుకు సాగుతున్నటువంటి ప్రయాణంలో మరలా వెనుతిరిగి చూసుకోవటము లేదా వెనక్కి తిరగటము, విశ్వాసం నుంచి మరలా తొలగించబడేటువంటి వాడిగా ఉంటే, లోకం వైపు మరలా తిరిగితే, ఏ బంధకాల నుంచి అయితే విడిపించబడ్డాడో, ఏ అధికారం నుంచి, అపవాది యొక్క అధికారం నుంచి విడుదల కలిగినటువంటి వారు మరలా అపవాది యొక్క అధికారం క్రిందకు వారు తిరిగిన వారై ఉంటే, వెనక్కి తిరుగుతూ లోకం వైపు చూస్తూ ముందుకు ప్రయాణం చేసేటువంటి మనుషుడు ఎట్టివాడంటే, తను ప్రయాణం చేయటానికి ఎంచుకున్నటువంటి ఒక వాహనంలో తను ఉండి ఏ వెహికల్ అయితే తను నడిపించుకుంటూ వెళ్తున్నాడో ఆ వెహికల్ నడిపించేటువంటి వాడు తను చూడవలసినటువంటి దృష్టి ముందు నిలపవలసిన వాడై ఉంటాడు. ఒకవేళ తన దృష్టిని ప్రక్కకు తిప్పినప్పుడు, తన యొక్క దృష్టిని వెనక వైపుకు త్రిప్పినప్పుడు ముందు ప్రమాదం పొంచి ఉంటుంది. ఒకవేళ మీరు కారులో వెళ్ళేవారైతే కారు నడిపించేటువంటి మనుషుడు తన దృష్టి ఎప్పుడు ముందున్నటువంటి వాటిని చూసుకుంటూ వెళ్తాడు. వెనకకు ప్రక్కకు త్రిప్పి తన చూపును తన దృష్టిని మళ్లించినట్లయితే ముందు ప్రమాదం పొంచి ఉంటుంది. అది బాగుగా ఎరిగినటువంటి వారమై ఉంటాం. అందువలన ప్రయాణము ఆత్మ సంబంధమైనటువంటి ప్రయాణం, పొందబోతున్నటువంటి మేలుల కొరకైనటువంటి ప్రయాణం, గురి లక్ష్యాన్ని కలిగి చేస్తున్నటువంటి ప్రయాణం ఇది క్రైస్తవ జీవితం అంటే. ఏదో ప్రారంభించేసాము, క్రైస్తవులు అయ్యాము, క్రైస్తవులుగా కొనసాగుతున్నాము, ఎంతో కొంత భక్తి విశ్వాసము వాటిని కలిగిన వారుగా ఉన్నాము అనేటువంటి భ్రమలో నేడున్నటువంటి క్రైస్తవులుగా ఎందరైతే ఉన్నారో మనము ఎట్టి నిరీక్షణ పొందటం కోసం పిలువబడ్డామో ఆ నిరీక్షణను కోల్పోయి ముందుకు చూసుకుంటూ ముందున్నటువంటి వాటి కొరకు, పైన ఉన్నటువంటి వాటి కొరకు ఎదురు చూసేటువంటి వారిగా ముందుకు సాగే ప్రయాణంలో ఒకవేళ దారి తప్పినటువంటి వారిగా ఉంటే వెనక్కి తిరిగిపోయి దృష్టి మళ్లించుకొని ఈ జీవితాన్ని కొనసాగించే వారముగా ఉంటే దానివలన మనుషుడు చేరుకోవాల్సినటువంటి స్థలానికి చేరడు, పొందుకోవటానికి ఏ బహుమానములైతే దేవుడు ఏర్పాటు చేసి దాచి ఉంచాడో ఆ బహుమానాలను పొందుకోలేడు. తన ప్రజలైనటువంటి వారితో మొదటి నుంచి పరమ తండ్రి ఎలాగని తెలియచేసుకుంటూ వచ్చాడంటే, అటు ఇటు చూడొద్దు. యెహోషువ గ్రంథంలో మోషే తర్వాత తన ప్రజలైనటువంటి వారిని నడిపించటం కొరకు నియమించబడినటువంటి వాడు యెహోషువ. తనని ధైర్యపరిచి బలపరిచే రోజుల్లో అతనితో ఎలాగిన సంగతులు తెలియచేశాడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనంలో రాయబడినటువంటి సంగతులు ఇవి. నీవు బ్రతుకు దినములన్నిటినూ ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడయ్యుందును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహు ధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడిమికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. చేరుకోవాల్సినటువంటి స్థలానికి చేరుకునే మనుషుడు ఏమి చేయవలసిన వాడై ఉంటాడో దేవుని చేత ఆజ్ఞాపించబడుతున్నాడు. ఏ స్థలానికి చేర్చడం కొరకు ఈ బాధ్యతలు చేపట్టాడు. మొదటిగా తాను చేరాలి, తనతో పాటు ప్రయాణం చేసినటువంటి మనుషులను చేర్చాలి. ఐగుప్తు నుంచి విడిపించబడి వాగ్దాన భూమి అయినటువంటి కనాను వైపుకు వారి ప్రయాణం సాగుతుంది. ప్రయాణంలో బాధ్యతలు తీసుకుంటున్నటువంటి మనుషుడుకు దేవుడు తెలియచేస్తున్నటువంటి సంగతులు ఇవి, కుడిమికి కానీ ఎడమకు కానీ. కాబట్టి చక్కగా నువ్వు నడిచే మార్గంలో చక్కగా ప్రవర్తించటం. ఈ రోజున అందరూ క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారుగా ఉండి నిజంగా తను నడుస్తున్నటువంటి మార్గములో తను చక్కగా ప్రవర్తించేవారు ఎవరు? ప్రవర్తిస్తున్నట్టుగా ఉన్నటువంటి వారు ఎవరు?
ప్రవర్తించవలసినటువంటి ప్రవర్తన లేకపోయినా చేరుకోవలసినటువంటి స్థలానికి చేరరు. అనుగ్రహించినటువంటి నిబంధన ఏదైతే ఉంటుందో ఆ నిబంధనలో తను కుడికి కానీ ఎడమకు కానీ తొలగుకోకుండా నేరుగా చూపించినటువంటి మార్గంలో తను నడుచుకుంటూ వెనక్కి తిరగకుండా, తన దృష్టిని మళ్లించుకోకుండా, లోకాన్ని చూసి లోకం వైపుకు తన మనసు మళ్ళకోకుండా, పాపమును చూసి పాపంతో జోలి కట్టకుండా, ఒక గొప్ప నిరీక్షణతో పొందబోతున్నటువంటి ప్రతిఫలం ఒకటి ఉందనేటువంటి ఆశించి క్రీస్తు యేసులోనికి ప్రవేశించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ మనుషులు తమ దృష్టిలో ఉంచుకోవాల్సిన సంగతి, భవిష్యత్తులో నాకు ఒక ఫలం ఉంది, ప్రతిఫలం ఉంది, ఎలాగో నేను బ్రతికినందుకు ప్రభైన యేసుని వెంబడించుటను బట్టి నాకు ఫలం ఉంది, ప్రభైన యేసు యొక్క నామమును బట్టి ఒకవేళ నేను ఏది అనుభవించినా, ఆయన నామమును బట్టి నేను ఏది అనుభవించినా సరే దానికి తగిన ఫలం ఒకటి ఉంది అని ఏ మనుషులైతే గురిపెట్టుకుని నడుస్తున్నారో, నడిచే మనుషుడు నీ మార్గంలో చక్కగా ప్రవర్తించేవారై ఉంటే గమ్యానికి చేరుకుంటారు ఖచ్చితంగా. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో క్రైస్తవ జీవితంలో బహుమానం పొందేటువంటి ఫలాలు ఉన్నాయి. బహుమతి ఉంది నీకు, క్రీస్తు ప్రభునందు అనుగ్రహించబోతున్నటువంటి బహుమతులు కలిగిన వాడు నువ్వు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం నుంచి రాయబడినటువంటి సంగతులు ఇవి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. క్రీస్తు ప్రభు కోసం నింద, హింస, చెడ్డ మాటలు, అందువలన లోకంలో ఉన్నటువంటి మనుషులు మన గురించి మంచి చెప్పేటువంటి మనుషులు తక్కువగా ఉంటారు. వాళ్ళ బుద్ధే అది. మౌనం వహించటం అనేది క్షేమము. కానీ లోకమందు ఉన్నటువంటి మన మానవ తత్వం అలాగ పనిచేస్తాం, మనసు అలాగ పనిచేస్తూ ఉంటుంటుంది. అందుట్లో ప్రత్యేకించి ప్రభు అయిన యేసుని వెంబడించేవారంటే మరీను క్రీస్తు ప్రభుని వెంబడించేటువంటి వారిని హింసించటము, నిందించటము, అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలకటం, అబద్ధంతో ఆ చెడ్డ మాటలు పలికేటువంటి వారు.
అందువలన నేను క్రీస్తుని వెంబడించేవాడిని అయితే నాకు కలిగే నింద, నేను క్రీస్తుని వెంబడించే ఈ జీవన పోరాటంలో ఎదురవుతున్నటువంటి హింస, నా మీద చెడ్డ మాటలలో పలుకుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ప్రభువైన యేసు యొక్క వాగ్దానం ఇది. నీకు ఫలం ఉంది, బహుమతి ఉంది, ఎదురుగా నీ ఎదుటిగా ఫలం ఉంది. ఒకవేళ ఎవరైనా నిన్ను నిందించినా, హింసించినా, చెడ్డ మాటలలో పలుకుతున్నా సంతోషపడండి. తను సంతోషపడిన దానికి ఏంటి ప్రతిఫలం అంటే 12వ వచనంలాగా రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనంలో, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఫలముంది, ఫలం లేకోకుండా ఈ జీవితాన్ని కొనసాగించట్లా. ఒకవేళ రివార్డు పొందేదేంటో పొందందేంటో అనుకునేటువంటి మనుషుడు తన మార్గంలో తను చక్కగా ప్రవర్తించడు. ఎందుకంటే తనకే ఒక విశ్వాసం లేదు. ప్రస్తుతపు జీవితకాలం వరకే ఆలోచన చేసేటువంటి వాడు పొందబోతున్నవి ఏమిటో, తనకు ఎదురుగా ఉన్నటువంటి ముందున్నటువంటి ఏంటో వాటిని చూడకోకుండా అటు ఇటు తిరుగుతాడు. తనలో ఏమీ లేదంటే ఇహమందు మాత్రమే ఆలోచన చేస్తున్నాడు, కానీ పరమందు పొందబోతున్నటువంటి ఫలాల గురించి ఆలోచన లేదు. భవిష్యత్తులో ఏమి పొందబోతున్నాడు అనేటువంటి ఒక నిరీక్షణ కానీ, ఎదురుచూపు కానీ, తను అనుభవించబోతున్నటువంటి ఏవైతే దేవుడు తెలియచేశాడో వాటి మీద తనకు నమ్మకం కానీ లేనటువంటి వాడు ఏం చేస్తాడంటే నామమాత్రంగా నడుస్తుంటాడు. నువ్వు నడుచు మార్గం అంతటిలో చక్కగా ప్రవర్తించాలని కోరాడు కదా. ఏ దేశం వైపుకు తను ప్రయాణం చేస్తున్నాడో ఆ ప్రయాణం చేసేటువంటి వాడు తన ప్రయాణం అంతటిలో తను జరిగించే ప్రతి దాంట్లో చక్కగా ప్రవర్తించుకుంటూ కుడికి కానీ ఎడమకి కానీ తిరక్కోకుండా ప్రయాణం చేస్తే నేను నీకు తోడై ఉంటా నడిపించేవాడు ఆయన. అందువలన క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి పొందబోతున్నటువంటి ఫలము మీద నిరీక్ష నుంచి చక్కగా ప్రవర్తిస్తున్నప్పుడు లోకమందున్నటువంటి జనుల చేత నింద కలగవచ్చు, హింస కలగవచ్చు.
అట్టిది మరి ఏది కలిగినా సరే సంతోషపడుతూ, ఇది తాత్కాలికమైనది. ఎవరైనా నన్ను నిందించాడా? తాత్కాలికమైనది. తను నిందించిన దాన్ని బట్టి జరిగింది ఏమీ లేదు అక్కడ. ఎవడన్నా నన్ను హింసించాడా? అది గాయం కలుగుతుంది, కొంత మటుకు బాధ కలుగుతుంది. అయితే భవిష్యత్తులో నాకు ఫలం ఉంది, దీనిని బట్టి నాకు ఫలం ఉంది. నా మీద ఎవరైనా అబద్ధపు మాటలలో ఏదైనా పలుకుతుంటాడో పలకనే, కానీ దీనిని బట్టి నాకు ఫలం ఉంది. కాబట్టి ఆ ఫలాన్ని చూస్తూ ఏ ఫలము కొరకైతే తాను ఎలాగనో బ్రతకటం కోసం నిశ్చయించుకున్నాడో, క్రైస్తవుడిగా బ్రతకటం కోసం తాను నిర్ణయించుకున్నాడో, అలా నిర్ణయించుకున్నటువంటి మనుషుడు ఎదురుగా ఉన్నటువంటి ఫలాన్ని చూస్తే ఏదైనా సరే నిందించారనో వెనకకు తిరగడు, ప్రక్కకు చూడు, హింసించారనో ఆగిపోడు, అబద్ధపు మాటలు చెడ్డ మాటలు ఎలా పలుకుతున్నారనో అవమానం పొందినటువంటి వాడిగా వదిలేయడు, తన విశ్వాసాన్ని వదిలేయడు. ఎందుకు? తను ఫలము పొందబోతున్నాడు, దానికోసం ఇది వదిలేయడు. వీటిని చూడట్లా. మధ్యలో ఏవైతే అవంతరాలు కలుగుతున్నాయో, మధ్యలో ఏదైతే అపవాది చేత చెరపట్టబడటము, హింసించబడటము, శోధించబడటము జరుగుతున్నాయో వీటిలో చిక్కబడకోకుండా తను తను తప్పించుకుంటూ ఫలము పొందటం కోసం నడుస్తుంటాడు అనమాట క్రైస్తవుడు అంటే. ప్రభువైన యేసు యొక్క వాగ్దానం అది. ఈ జీవితకాలం తర్వాత నీకు ఫలం ఉంది కాబట్టి ముందున్న దాన్ని చూడు, ఇప్పుడున్నటువంటి వాటిని చూడు. మాకు ఇప్పుడున్నటువంటి వాటిని చూస్తే ఇవే కనిపిస్తూ ఉంటుంటాయి. హింస కనపడుతుంది, నింద కనపడుతుంది, చెడ్డ మాటలలో పలుకుతున్నటువంటి మనుషులు కనపడుతూ ఉంటుంటారు. కాబట్టి ఈ జీవితపు ప్రయాణం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ నీ ముందున్న ఒక ఫలం ఉంది కదా, ఆ ఫలాన్ని చూస్తే వీటిని మనుషులు లక్ష్య పెట్టుకోకుండా ముందుకు వెళ్తాడు. సమస్య ఏంటంటే ముందున్నటువంటి ఫలాన్ని చూడట్లా, దానికనే మనుషులు మధ్యలోనే అటు ఇటు చూడటము, లేదంటే పూర్తిగా వెనక్కి తిరిగి చూడటము, ముందు ఏం జరుగుతుందో స్పృహ లేకపోవటం. అందువలన గ్రంథంలో క్రీస్తు ప్రభు యొక్క వాగ్దానం ఫలం ఉంది, ముందు జీవితంలో ఫలం ఉంది.
అపోస్తుల యొక్క వాగ్మూలం ఎలాగనుంటుంది అనగా, తాము మాట్లాడినటువంటి మాటలు తన జీవితకాలపు ముగింపులో, తన జీవితాన్ని ముగించుకునే సమయాన తను మాట్లాడిన మాటలు ఎలాగను కనిపిస్తూ ఉంటుంటాయి. తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయంలో, తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయంలో 7వ వచనం నుంచి రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, ఇప్పుడున్నటువంటి జీవితానికి సంబంధించి ఆలోచన చేయట్లేదా వీళ్ళు? దేని నుంచి వస్తున్నారు? వాస్తవంగా ఆ సమయానికి తన జీవితము ముగించబడబోతుంది. అది డెడ్లైన్ అయ్యి ఉంది. తన జీవితకాలానికి ముగింపు సమయం అది. ప్రాణం పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తన జీవితము ప్రస్తుతము ఏమి సంభవిస్తుందో దీన్ని చూడట్లా. తను ప్రస్తుతం తను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను చూడట్లా. తను ఏం చూస్తున్నాడంటే దీని తర్వాత ఏం పొందబోతున్నా దాన్ని చూస్తున్నాడు. ఈ జీవితపు ముగింపుతో తనకు కలుగుతున్నటువంటి ఫలం ఏంటి, ఆ ఫలాన్ని చూస్తున్నాడు. ఒకవేళ ఈ జీవితకాలానికి సంబంధించినటువంటి ఫలములు గనక దేవుని యందు క్రీస్తునందు చూసిన వాడైతే ఈ విశ్వాసపు మాటలు వినిపించవు. తన హృదయం ఎలాగను మాట్లాడించదు. దేవుడు తనకు అన్యాయం చేసాడని మాట్లాడాలి, నష్టపోయానని మాట్లాడాలి. నిన్ను విశ్వసించి నిన్ను వెంబడించినందుకు, నీ కొరకు శ్రమ పొందినందుకు మధ్యలోనే నా జీవితం ముగిసిపోతుందని తనకు కలిగినటువంటి ఆవేదనను వెల్లడి చేయాల్సిన వాడై ఉంటాడు. దీర్ఘాయుష్మంతుడై తను తన జీవితకాలాన్ని ముగించినటువంటి వాడిగా కనిపించట్లేదు. నిజంగా అప్పటికి తనకి వయసు ఎంత కలిగిన వాడిగా ఉండుంటాడో, జీవితం మధ్యలో ముగించబడుతుంది. అదిను క్రీస్తుని వెంబడించటం బట్టి తనకు కలుగుతున్నటువంటి విపత్తు అది. వాస్తవంగా మాట్లాడాలంటే ప్రభువైన యేసుని వెంబడించిన దాన్ని బట్టే కదా ఆయన మీద అభియోగాలు మోపుతున్నది, యూదులు అనేటువంటి మనుషులు వెంటాడుతున్నది. కైసరు ఎదుట, రోమ ప్రభుత్వం ఎదుట తనను తీసుకురావటానికి, మాటి మాటికి తీసుకెళ్లి చెరసాల్లో వేయించబడటానికి, నిందించబడటానికి, శ్రమపరచబడటానికి ప్రభువైన యేసునందు తనకున్నటువంటి విశ్వాసము.
అందువల్ల తన విశ్వాసముతో తను చూస్తున్నటువంటిది ఏంటంటే, ముందేముంది నాకు, ప్రస్తుతాన్ని చూడట్లా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను చూడట్లా, ప్రస్తుతం తన జీవితపు యొక్క ముగింపును బట్టి తన విశ్వాసపు విషయంలో డ్రాప్ అవుట్ అవట్లా, విశ్వాసాన్ని కోల్పోయినటువంటి వాడిగా కనపట్లా. ఎందుకంటే తను మాట్లాడుతున్నాడు, ఈ జీవితపు తర్వాత ఏంటి అనేది చూస్తున్నాడంట. తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుంచి చదువుతాం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఇక మీదట భవిష్యత్తుల గురించి మాట్లాడుతున్నాడు. తను ఏం పొందుకోబోతున్నాడో, దేన్ని అనుభవించబోతున్నాడో, ఇలాగిన విశ్వాసమును కాపాడుకున్న దానికి ఫలముగా దేవుడు తనకేమి ఇవ్వబోతున్నాడు మాటలు మాట్లాడుతున్నటువంటి మనుషుడు. నువ్వేం చూస్తున్నావు? వెనకున్న వాటిని చూడటము, లేకపోతే విశ్వాసపు జీవితంలో తన మార్గాన్ని చక్కగా ప్రవర్తించలేనటువంటి వాడిగా అటు ఇటు తిరగటము, అసలు పొందే బహుమానం మీద మనసే లేకపోవటం. ఎలాగను బ్రతికే మనుషుడు తన ముందున్నటువంటి బహుమతిని పొందలేడు, ముందున్న వాటిని చూడలేడు. మొదటిగా తనేమంటున్నాడంటే, నాకు ఒక నీతి కిరీటం ఉంది, ప్రభువైన యేసు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూసే వారికి కూడా దొరుకుతుంది. అది నీతి కిరీటం ఉంది, క్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షతలో అది అనుగ్రహించబడుతుంది. ఆయనతో పాటు మహిమ పొందబోతూ ఉంటాం, మహిమలో పాలివారం అవుతాం. హెబ్రీ రచయిత కూడా ఎలాగనే పురుకొల్పు మాట్లాడుతూ వేటినైతే వదిలేసి వచ్చేసారో మరలా వాటి వైపుకు తిరిగి వాటికి సంబంధించి మరలా తమ మనసును త్రిప్పుకుంటున్నటువంటి జనంతో మాట్లాడుతున్నటువంటి సంగతులు అన్నమాట. కాపాడుకోండి, విశ్వాసాన్ని కాపాడుకోండి, ముందున్న ఆనందం కొరకు. ప్రభువైన యేసు ఎలాగైతే తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్య పెట్టాడో, దానికి తగిన ఫలం ఏంటంటే ఆసీనుడయ్యాడు పరమ తండ్రి యొక్క కుడి పార్శ్వమున.
దానికి ఫలం ఉంటుంది. విశ్వాసముని కాపాడుకోవటంలో, ముందున్నటువంటి వాటిని చూసి ప్రయాణం చేయటంలో, ఈ ప్రయాణంలో తనకు ఫలము దొరుకుతూ ఉంటుంది. అందుకని మాట్లాడాడు అనమాట. కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి, పైనున్న వాటిని వెతకండి, పైనున్న వాటి మీద మనసు పెట్టుకోండి, పైన ఉన్నటువంటి వాటి కోసం ఎదురు చూడండి, పైన ఉన్నటువంటి వాటి కోసము నిరీక్షించండి. నాకు ఫలం ఉంది, ఇలాగ బ్రతుకుతున్న దాన్ని బట్టి నాకు ఫలం ఉంది అనేటువంటి నిరీక్షణ కలిగి తమ విశ్వాసముల విషయంలో బహు చక్కగా ప్రవర్తించేవారు అయి ఉంటే మీకు గ్యారంటీ, నిశ్చయిత గ్యారంటీ. ఒకవేళ తన పరమ తండ్రి తెలియజేసినట్టుగా కుడికి కానీ ఎడమకు కానీ అటు ఇటు తిరక్కోకుండా ఉంటే తోడై ఉంటా, చేర్చాల్సిన స్థలానికి చేరుస్తా, ఇవ్వవలసినటువంటి వాగ్దాన భూభాగాన్ని మీకు ఇస్తానని ఒకరోజు యెహోషువతో ఎలాగైతే దేవుడు మాట్లాడి తెలియజేశాడో, ధైర్యపరిచాడు, తోడుంటానన్నాడు, వాగ్దానాన్ని నెరవేరుస్తానన్నాడు, ఫలము మీకు అనుగ్రహించబడిద్ది అన్నట్టుగా ఈ రోజున మీ విశ్వాస విషయంలో ముందున్న వాటిని చూస్తూ పైనున్న వాటిని వెతుకుతూ మీ మనసును అలాగ త్రిప్పుకోగలిగితే, కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి, పైనున్న వాటిని వెతకండి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. మీ మనసు ఒకవేళ భూ సంబంధమైన వాటి విషయాల్లో అటు ఇటు తిరుగుతూ ఎన్నో అబద్ధపు సంగతుల్లో ఆనాడున్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎటు పడితే అటు త్రిప్పబడుతున్నటువంటి ప్రజలు, రోజుకొక సంగతి, రోజుకొక విధానము, రోజుకొక పోకడ, ఎలాంటి పరిస్థితుల్లో ఎటువంటి అటువైపు త్రిప్పబడుతున్నటువంటి ప్రజలను ఉద్దేశించి ఆయన మీకు ఫలం ఉంటుంది, పైన ఉన్నటువంటి వాటి మీద మనసు పెట్టుకోండి, ప్రస్తుతం ఉన్నటువంటి వాటి వరకు అటు ఇటు తిరిగి నిబంధనను మీరమాకండి, విశ్వాసం కోల్పోమాకండి. అందువలన క్రైస్తవుడిగా ఫలము పొందేవారిగా ఉండటానికి, ఒక రోజున వారు ఫలం పొందుకోవటానికి ఎలాగైతే దేవుడు ఆజ్ఞాపించి తెలియచేశాడో, నడిచే మార్గంలో చక్కగా ప్రవర్తించటము, ఏమి ఆజ్ఞాపించాడో ఆజ్ఞాపించినటువంటి వాటి విషయంలో కుడికి కానీ ఎడమకు కానీ, లేదంటే వాటిని మరిచిన వారమయ్యి వెనక్కి తిరగటం, వెళ్ళే ప్రయాణంలో తను ప్రయాణం చేసే ఒక ప్రయాణికుడు తనకు ముందేముంది అనే దాని మీద ఎలాగైతే చూపు ఉంటుందో, ఒక క్రైస్తవుడు తను ముందేముంది, తనకు ముందుగా కనబడుతున్నటువంటి ఫలములేంటి, తను పొందేటువంటి మేలేంటి, వాటి వైపు చూస్తూ మీ విశ్వాసమును, మీ సొంత రక్షణను కొనసాగించవలసిందిగా ప్రాధేయపడుతూ మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను.